హీరో నాగార్జున చిన్న కుమారుడు అక్కినేని అఖిల్ బ్యాచిలర్ లైఫ్కు గుడ్బై చెబుతూ వైవాహిక జీవితానికి welcome చెప్పాడు. ప్రియురాలు జనాబ్ను వేదమంత్రాల సాక్షిగా పెళ్లాడాడు. జూబ్లీహిల్స్లోని నాగార్జున నివాసంలో శుక్రవారం జూన్ ఆరున ఉదయం మూడు గంటలకు ఈ వివాహం జరిగింది. ఇరువురు కుటుంబ సభ్యులు సహా అతి దగ్గర వాళ్లే ఈ వెడ్డింగ్కు హాజరయ్యారు. మెగాస్టార్ చిరంజీవి, సురేఖ, రామ్ చరణ్, ఉపాసన దంపతులు, దర్శకుడు ప్రశాంత్ నీల్, హీరో సుమంత్ సహా తదితరులు పెళ్లికి హాజరై కొత్త జంటను ఆశీర్వదించారు. పెళ్లి అనంతరం జరిగిన భరత్లో హీరో నాగచైతన్య హుషారుగా పాల్గొన్నాడు. జూన్ ఎనిమిదిన అన్నపూర్ణ స్టూడియోలో ఘనంగా రిసెప్షన్ జరగనుంది. అంగరంగ వైభవంగా జరగనున్న ఈ కార్యక్రమానికి సినీ, రాజకీయ ప్రముఖులు, పారిశ్రామికవేత్తలు హాజరుకానున్నారు. అఖిల్, జనాబ్ల నిశ్చితార్థం గత ఏడాది నవంబర్లో జరిగింది. సరిగ్గా అదే సమయంలో నాగచైతన్య, శోభితల పెళ్లి పనులు మొదలు కావడంతో అఖిల్ పెళ్లిని వాయిదా వేశారు. చైతన్య, శోభిత గత ఏడాది డిసెంబర్లో పెళ్లి చేసుకున్నారు. ఇక హైదరాబాద్లో పుట్టిన జనాబ్ ఒక ఆర్టిస్ట్ రిఫ్లెక్షన్ పేరుతో హైదరాబాద్లో ఓ పెయింటింగ్ ఎగ్జిబిషన్ను నిర్వహించగా అందులో ఈమె వేసిన పెయింటింగ్ను ప్రదర్శించారట. Meenakshi a Battle of the Cities సినిమాలో ఓ చిన్న పాత్రతో నటించిందట ఈమె. తండ్రి జుల్ఫీ రజీబ్ నిర్మాణ రంగంలో అతిపెద్ద బిజినెస్ టైక్యూన్ అని తెలుస్తుంది. మరి అఖిల్, జనాబ్ల పెయింటింగ్ ఎగ్జిబిషన్లో ఒకరికొకరు పరిచయమయ్యారు. అసలు వీరి ప్రేమ కథ ఎలా మొదలైందన్నది ఇప్పటికీ సస్పెన్స్గానే ఉంది. ఇదిలా ఉంటే అఖిల్ గత ఏడాది పారిశ్రామికవేత్త జీవీకే రెడ్డి మనవరాలు శ్రేయా భూపాల్తో ప్రేమలో పడ్డాడు. రెండు వేల పదహారులో వీరి ఎంగేజ్మెంట్ కూడా జరిగింది. పెళ్లితో ఒకటి కాబోతున్నారనేలోపే వివాహం రద్దు చేసుకుని అందరికీ షాకిచ్చారు. ప్రస్తుతం అఖిల్ లెనిన్ అనే సినిమాలో నటిస్తున్నాడు.